ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబా గారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే,
బిడ్డ, ఈ నవంబర్ నెలలో నీకు 2 మంచి విషయాలు నీ ఇంట్లో జరగబోతున్నాయి తల్లి. అంటే ఈ నెల 30వ తారీఖు లోపు ఈ వీడియోని నువ్వు చూడగలిగినా, నీ కంట పడినా కూడా చాలా వరకు కూడా అదృష్టం అనేది కలుగుతుంది. అంతేకాకుండా ఇంకొక నలుగురికి కూడా ఈ విషయాన్ని తెలియచేయి తల్లి అని చెప్పి బాబా మనకి ఒక మంచి సందేశాన్ని పంపిస్తున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఈ నవంబర్ నెలలో మనకి జరగబోయే ఆ 2 విషయాలు ఏంటి అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోని కొత్తగా చూసేవాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా ప్రతి నెల మనకి ఎప్పుడైతే కనుక 1వ తారీఖు వస్తుందో ఆ 1వ తారీఖు అంటే ఈ నెలలో అయినా సరే మనకి గొప్ప గొప్ప మార్పులు వస్తాయా, మన జీవితం అనేది మారుతుందా, మనం అనుకున్నది జరుగుతుందా అని చెప్పి అనుకుంటూ ఉంటామండి. ఏదైనా సరే మంత్ ఎండ్ అయ్యేటప్పుడు కానీ ఇయర్ ఎండ్లో కానీ మనకి కొన్ని విషయాలు మంచి జరుగుతూ ఉంటాయి. అంటే కొత్త సంవత్సరంగా వస్తూ ఉన్నప్పుడు ఎంత పాజిటివ్గా మనం ఎదురు చూస్తూ ఉంటామో అలాగే ప్రతి నెలకి కూడా అంత శక్తి ఉందండి. ఇప్పుడు మనకి నవంబర్ నెల అంటే 11వ నెల, ఎప్పుడు కూడా అండి 11 అంటే 1 1 కలిపితే 2 అనే విషయం వస్తుందండి. అంటే సంఖ్యతో సమానం. అలాంటి 2 అనే సంఖ్య బాబాకి చాలా శక్తివంతమైన ఒక విషయం అండి. అంటే 2 అంటే శ్రద్ధ, సబూరి అనే విషయాలని బాబా మనకి తెలియజేశారు. 9 కాయిన్స్ గురించి ఎలా అయితే బాబా మనకి తెలియజేశారో అలాగే ఆయనకి సంబంధించినంత వరకు 2 అనే విషయం చాలా వరకు కూడా ప్రధానమైన విషయం. కాబట్టి అలాంటి 2 మార్పులు, మంచి మార్పులు నీకు ఈ నవంబర్ నెలలో జరగబోతున్నాయి తల్లి అని చెప్పి బాబా చెప్తున్నారు అని అంటే ఇది ఖచ్చితంగా జరిగే తీరుతుందండి. ఎందువల్లనంటే ఎంతోమంది నమ్మకంతో శ్రద్ధ, సబూరి అంటే నమ్మకము, ఓపికతో ఇంతవరకు కూడా పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాం కాబట్టి అలాంటి పూజలు పరిహారాలు మనం అనుకున్నప్పుడు మనకి జరగలేదు అని మనం బాధపడినా సరే జరగవలసిన టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా బాబా చేసే తీరుతారండి. అప్పుడు బాబా ఈ వరాన్నో మన కోరికనో తీర్చినప్పుడు అది సంతోషపడకుండానో, నేను అడిగినప్పుడు నాకు ఇవ్వలేదు కదా బాబా, నాకు ఇప్పుడు అక్కర్లేదనో మనం చెప్పలేం కదండి. అంతే సంతోషాన్ని అడిగినప్పుడు వెంటనే ఇచ్చిన సంతోషం కంటే బాబా ఆయనకి నచ్చినప్పుడు అంటే ఆయన ఎప్పుడు ఇవ్వాలో ఆయనకి తెలుసు కాబట్టి అలాంటి సమయంలో ఇస్తేనే చిరకాలము కూడా నా పిల్లలు, నా బిడ్డలు హ్యాపీగా ఉంటారు అనేది ఆయనకి తెలుసండి. ఇంకా బాబా చూపించబోయే ఆ 2 అద్భుతాలు ఏంటి అనేది మనం తెలుసుకుందామండి. ఇంకా ఈ నెలలో అండి ఎవరైతే కనుక ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా ఈ 2 విషయాలు, 2 మంచి విషయాలు జరగబోతున్నాయండి. ఏంటి అని అంటే మనల్ని ఎవరైతే కనుక చీకొట్టారో, ఎవరైతే కనుక మనల్ని ఇంతవరకు కూడా అర్థం చేసుకోలేదు, అది కన్న తల్లిదండ్రులైనా సరే, కూడా పుట్టిన వాళ్ళైనా సరే, అంటే తోడబుట్టిన వాళ్ళైనా సరే, మనకి బయట ఫ్రెండ్స్ అయినా సరే, ఎవరైనా సరే అండి, బాగున్నంత వరకే బాగా మాట్లాడతారండి మనతో. అదే ఏదైనా సరే ఒక విషయం మన మధ్య ఏదైనా ఒక ఆర్గ్యుమెంట్ వచ్చి ఒక మిస్అండర్స్టాండింగ్ వస్తే, నువ్వెంత, నువ్వేం చేసావు, నువ్వెందుకు ఇలా మాట్లాడుతున్నావు అని అన్నట్టుగా థర్డ్ పర్సన్స్ అయిపోతూ ఉంటాం మనం. అలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ తప్పులు అనేవి తెలుసుకొని మన దగ్గరికి వచ్చి, అయ్యో మంచి వాళ్ళని మిస్ చేసుకున్నామే మనం, మంచి వాళ్ళని బాధ పెట్టామే అని చెప్పి మనల్ని వెతుక్కుంటూ మన దగ్గరికి మనతో మాట్లాడాలి అని చెప్పి ప్రయత్నిస్తూ ఉంటారండి. కానీ వాళ్ళు అలా అనుకున్నంత మాత్రాన వాళ్ళు మనల్ని ఎంత బాధ పెట్టారో వాళ్ళకి తెలిసి వస్తూ ఉంటుంది. కానీ బాబా వాళ్ళకి కూడా ఒక సమయం, అంటే ఈ నెలంతా కూడా, ఈ నెల ఆఖరి లోపు 30వ తారీఖు లోపు ఈ విషయం ఖచ్చితంగా చేస్తారండి. అంతలోపు వాళ్ళకి ఎలాంటి విషయాలు తెలియచేయాలో, వాళ్ళు మనల్ని బాధ పెట్టినందుకు మనల్ని అర్థం చేసుకోవడానికి ఈ విశ్వం రూపంలో కొన్ని విషయాలని బాబా వాళ్ళకి తెలియచేస్తూ ఉన్నారండి. ఇప్పుడు ప్రయత్నిస్తూ ఉన్నారు వాళ్ళ మనసు అనేది మార్చడం కోసం. అలాంటి వాళ్ళు ఖచ్చితంగా మన దగ్గరికి వచ్చి, అంటే ఎవరైతే కనుక మీరు ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళందరూ కూడా ఎవరినైతే మిస్ చేసుకున్నారో, అయ్యో వీళ్ళు నాన్న అర్థం చేసుకోకపోవడం ఏంటి, నువ్వారా నన్ను ఇలా మాట్లాడింది, నన్ను ఎందుకు ఇంత బాధ పెడుతున్నాడు, అయ్యో అతను అలా మాట్లాడతాడని అనుకోలేదే, తను అలా చేస్తుందని అనుకోలేదే అని చెప్పి మనం ఆశ్చర్యపోతూ ఉంటామండి. ఇంకా అలాంటి సమయంలో వాళ్ళు వచ్చి మాట్లాడడానికి ప్రయత్నించినప్పుడు మీరు ఏమాత్రమూ కూడా ఒక ఈగో అనేది చూడకుండా వాళ్ళతో వెళ్ళి మాట్లాడడం అనేది చాలా కరెక్ట్ అయిన సమాధానం అని చెప్పి బాబా తెలియజేస్తున్నారండి. ఎందువల్లంటే వాళ్ళ తప్పు వాళ్ళు తెలుసుకొని వస్తున్నారు కాబట్టి వాళ్ళు మన మనసులో బాధ అనేది ఉన్నా కూడా వాళ్ళని క్షమించి వాళ్ళతో మాట్లాడడం అనేది కరెక్ట్ అయిన సమాధానం అని చెబుతున్నారు. ఇంకా రెండవ విషయం, మంచి విషయం ఏంటి అని అంటే, మనం ఇంతవరకు కూడా డబ్బులు ఎవరికైనా ఇచ్చుంటామండి. ఆ డబ్బులు అనేవి మనకి తిరిగి రాక చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. అలాంటి డబ్బులు అంటే ఎవరైనా మోసం చేస్తూ అంటే తిప్పించుకుంటూ ఉంటారు. 1 లక్ష రూపాయలు, 2 లక్షలు ఇచ్చి ఉంటాం. ఒక 4-5 నెలలు వడ్డీ కట్టి ఉంటారు. ఆ తర్వాత ఇదిగో ఇస్తాం, అదిగో ఇస్తామని తిప్పించుకుంటూ ఉంటారు మనల్ని. అలాంటి వాళ్ళు వాళ్ళే తెలుసుకొని వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయని మనకి ఫోన్ చేయటం కానీ, వచ్చి తీసుకోమనడం కానీ అలా చేస్తూ ఉంటారండి. అలాంటి మనీ ఏదైతే కనుక మనకి బ్లాక్ అయిపోయి ఉందో అలాంటి మనీ అనేది ఖచ్చితంగా వస్తుందండి. అంతేకాకుండా కొంతమందికి అయితే కనుక శాలరీస్ అనేవి పెండింగ్లో ఉండిపోతూ ఉంటాయి. అంటే 3 నెలల శాలరీ రాలేదక్క, 4 నెలల నుంచి రావట్లేదు జీతాలు అని అన్న వాళ్ళందరికీ కూడా శాలరీస్ కూడా రిలీజ్ అవ్వటం ఈ నవంబర్ నెల అంత బాగుందండి.
అందువల్ల అలాంటి మనీ పరంగా ఎవరైతే ఇబ్బందులు పడుతూ ఉన్నారో అలాంటి మనీ అనేది ఖచ్చితంగా తిరిగి రాబోతుంది అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారు. ఎలాంటి మనీ అయినా సరే, అంటే ఒక ల్యాండ్ ఏదైనా మనం సేల్స్ చేసి ఉంటాం, ఆ మనీ అనేది కొంతే ఇచ్చి ఉంటారు, మరి కొంత అనేది బ్యాలెన్స్ ఉండిపోయి ఉంటుంది. వాళ్ళు ఒక డాక్యుమెంట్స్ ఇచ్చిన తర్వాత ఇస్తామనో ఏదో ఒక రకంగా మనకి పెండింగ్లో పడిపోయి ఉంటాయి. అలాంటి విషయాలు రావటం కానీ మంచి మంచి విషయాలు అనేది డబ్బు పరంగా బ్లాక్ అయిపోయిన విషయాలన్నీ కూడా సక్సెస్ అవ్వబోతున్నాయి ఈ నవంబర్ నెలలో అని చెప్పి బాబా తెలియజేస్తున్నారండి. అంతవరకు కూడా మనం చేయవలసింది, మనకి ఈ నవంబర్ నెలలో మంచి జరుగుతుంది అని చెప్పేసి మనం చేయవలసిన కొన్ని విషయాలు కూడా ఉంటాయండి. ఏంటి అని అంటే మనకి ఈ విషయాలు జరిగేంత వరకు కూడా, ఈ బాబా చెప్పినట్టుగా ఈ విషయాలు జరిగేంత వరకు కూడా బాబా ఏమంటున్నారు అని అంటే మనం ఎవరిని కూడా హట్ అవ్వకుండా, అంటే ఎదుటి వాళ్ళు బాధపడకుండా ఈ నెలంతా కూడా మాట్లాడకుండా ఉండడం అనేది చాలా మంచిది. అంటే మాట మాట్లాడేటప్పుడు చూసి జాగ్రత్తగా మాట్లాడడం. అంటే ఇప్పుడు మనం ఏదైనా సరే కోపంలో ఒక మాట అనేస్తూ ఉంటాం, సరే బాబా ఇలా అన్నారు కదా, వాళ్ళే తిరిగి వస్తున్నారు కదా అన్న ఈగో కానీ ఎలాంటి అహంభావం కానీ మనకు ఉండనే ఉండకూడదు. అలాంటి విషయాలన్నీ కూడా పక్కన పెట్టేసి ఎదుటి వాళ్ళతో ప్రేమగా మాట్లాడడం, జరిగిపోయిన విషయాలన్నీ కూడా మర్చిపోయి ఇంకా ఎప్పుడు కూడా ఇలాంటి గొడవలు అనేవి రాకుండా చూసుకోవడం అనేది చాలా మంచిది. మనం మాట్లాడే మాటలే మళ్ళీ కూడా మనకి తిరిగి లైఫ్లో వస్తాయండి. అది మంచి మాట అయినా సరే, చెడ్డ మాట అయినా సరే. అందువల్ల చాలా జాగ్రత్తగా చూసి మాట్లాడమంటున్నారు ఈ నెలంతా కూడా. ఎంత మంచిగా మాట్లాడతావో అంత మంచి నీకు జరుగుతుంది. ఒకవేళ ఏదన్నా కోపంగా మాట్లాడినా, నీకు ఏదైనా తీసేసినట్టు మాట్లాడినా కూడా అది నీకే వచ్చి చేరుతుంది అని చెప్పి తెలియజేస్తున్నారు. అందువల్ల అంతవరకు కూడా మనం హ్యాపీగా చాలా సాఫ్ట్గా ఎదుటి వాళ్ళతో ప్రేమగా మాట్లాడడం అనేది చాలా మంచిది అన్న విషయం అనేది మనం అందరం గమనించగలిగితే చాలా మంచిది. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుంది, ఒక నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక 10 మందికి షేర్ చేయండి. నమస్తే, సాయిరామ్.